Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా గ్రహాల యొక్క గోచారీత్యా ఈ ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకుందాం. అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఒక విషయాన్ని గమనించాలి. అదేంటంటే ఒక ఆరు దశలు అంతర్దశలు కనుక మీకు వ్యక్తిగత జాతకంలో జరుగుతూ ఉంటే, ఎవరికైతే జాతకం ఉందో వాళ్ళకి అవి ఏంటంటే రాహులో రాహు కానీ, శనిలో గురువు అంతర్దశ కానీ, గురువులో శని అంతర్దశ కానీ, రాహులో శుక్రుడు కానీ, శుక్రుడిలో రాహు కానీ, శుక్రుడిలో కేతువు కానీ, కేతువుతో శుక్రుడు కానీ, శుక్రుడితో శని కానీ, శనితో శుక్రుడు కానీ, రాహులో కేతువు కానీ, కేతువులో రాహు కానీ, ఈ దశ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆ దశ అంతర్దశలు ఎండ్ అయ్యే వరకు కూడా మంచి ఫలితాలు. అంటే ఇక్కడ మనం చాలా బాగుందని చెప్పినా, ఎవరికైనా సంవత్సర ఫలితాలు బాగున్నాయి అని చెప్పినా, మూడు నెలల ఫలితాలు బాగున్నాయి అని చెప్పినా బాగుండే అవకాశం చాలా చాలా తక్కువ ఉంటుంది. ఒక ఫైవ్ పర్సెంట్ వ్యక్తులకి ఈ దశలు అంతర్దశలు జరిగినప్పటికీ కూడా వాళ్ళు ఎప్పటి నుంచో కొన్ని కొన్ని రోజు శివాలయంకి వెళ్ళే అలవాటు, లేకపోతే రోజు ఏదైనా స్తోత్రం చదివే అలవాటు, ఏదైనా సరే భగవంతుడికి సంబంధించి ఒక చక్కటి మంచి అలవాట్లు ఉన్న వాళ్ళకి గ్రహాలు కూడా ఏం చేయలేమన్నమాట. నార్మల్గా ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి చాలా వరకు కూడా ఆ దశలు ఎండ్ అయ్యే వరకు కూడా ఈ నెల ఫలితాలు ఇవేమీ కూడా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉండదు. మిగతా రవి, కుజుడు, బుధుడు ఇలాంటి దశలు జరుగుతున్న వాళ్ళందరికీ శుక్రుడు మాత్రం ఈ ఈ ఫలితాలు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారికి ఈ పదహారు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఫిబ్రవరి నెలలో పరిస్థితి పరిశీలించినట్లయితే శుక్రుడు బాగున్నాడు, కుజుడు బాగున్నాడు. ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో కుజుడు. ఇక అర్ధాష్టమ శని ఉంది. ఆ అర్ధాష్టమ శని దగ్గరే రవిబుధులు కూడా ఉన్నారు. రాహువు పంచమంలో ఉన్నాడు, షష్టమంలో గురువు ఉన్నాడు. గురువు గురుబలం లేదు. అలాని శని ఏమన్నా బాగున్నాడంటే శని కూడా బాగోలేదు. పంచమంలో రాహు కూడా బాగోలేదు. ప్రధాన గ్రహాల్లో మూడు గ్రహాలు బాగోలేదు. ఇది కొత్తగా కాదు, చాలా నుంచి బాగోలేదు. కేతు లాభస్థానంలో ఉన్నాడు. ఫస్ట్ ఏంటంటే శని నాలుగో స్థానంలో ఉన్నాడు. నాలుగో స్థానం అనగానే ఏంటంటే తల్లి, తల్లి తరపు బంధువులు, ఇళ్ళు, భూములు, వాహనాలు, మన చుట్టూ ఉన్న రిలేషన్స్, డిజైర్స్, ప్రైవేట్ అఫైర్స్, భూములు, స్థలాలు, పొలాలు, వాహనాలు అమ్మడం, కొనడం, రహస్యాలు, చిన్న చిన్న రహస్యాలు మనం గబుక్కుని ఎక్కడన్నా వాగేస్తే దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్, ఎవరి మీద అయినా సరే పోటీకి వెళ్తే గెలుపు ఓటములు, అలాగే ఇన్నర్ డిజైర్స్, లోపల ఉండే ఫీలింగ్స్. అంటే ఏంటంటే ఇవన్నీ కూడా శని కంట్రోల్లో ఉంటున్నాయి. వీటితో విపరీతంగా నలిగిపోతున్నారు. అయితే ఏంటంటే ఒకటే అనమాట, నాకు డబ్బు ఉంది, నాది వృశ్చిక రాశి, నేను వీటితో నలిగిపోతున్నాను అనుకుంటే మీరు ఎంత పని చేస్తారో అంత పని చేస్తూ ఉండడం కాదు. నా దగ్గర డబ్బు లేదు, రోజు ఉద్యోగానికి వెళ్ళాలి, వ్యాపారం బాగా చేసుకుంటేనే నేను బతకగలను అనుకున్న వాళ్ళు మాత్రం ఒక గంట వీటి కోసం బాధపడేసి పక్కన పెట్టి మిగతా టైం అంతా కూడా పోరాటం చేయాల్సిందే అనమాట. మీకు ఇక్కడ గురువు కూడా సరిగ్గా లేడు కాబట్టి కొంతవరకు శత్రువులు, మనం మంచి చేసినా సరే మనల్ని మాటలు అనేవాళ్ళు, కన్న తల్లిదండ్రుల నుంచి, తోడబుట్టుల నుంచి, మొగుడైతే సారీ క్షమించాలి, భర్త అయితే భార్య, భార్య అయితే భర్త, సొంత వాళ్ళు, పిల్లలు అందరూ కూడా మనల్ని ఏదో రకంగా ఇబ్బంది పెడతాం, ఏదో మాట అంటమే జరుగుతుంది. నేను ఎంత చేసినప్పటికీ కూడా విలువ తెలియట్లేదు అనుకోవడం మీ భ్రమ. మీరు పని లేక మీకు డబ్బులు ఎక్కువయ్యో లేకపోతే మీకు టైం ఎక్కువైపోయో మీరు చేస్తున్నారు అంతే. దాన్ని ఎంత చేసినా విలువ లేదు, ఇలాంటి మాటలు పక్కన పెట్టేసేయండి. అయితే ఇక మిగతా గ్రహాల విషయానికి వస్తే బాగా ఒక పని అయిపోతే బాగుండు, ఈ పని అయితే నాకు చాలా బాగుంటుంది, వృశ్చిక రాశికి బాగాలేదు కాబట్టి ముసుకెట్టి పడుకోమంటారంటే అలా అని కాదు. మనసుతో సంబంధం లేకుండా ఆలోచనలు తగ్గించుకుని వర్క్ మీద ఫోకస్ చేస్తూ డైలీ లైఫ్లో జరిగే అన్ని వాటిని ఫేస్ చేసుకుంటూ బాగా ముందుకు వెళ్ళడానికి కుజుడు చక్కగా బలంగా ఉన్నాడు. వృశ్చిక రాశి వారికి కుజుడు బలంగా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ఫైర్ అనేది ఉంటుంది. నేను నిలబడతాను అని అనుకుంటే మాత్రం నిలబడతారనమాట మీరు. కాబట్టి నిలబడండి, పోరాడండి, పరిగెత్తండి, పనులు చేసుకోండి, మీకు నచ్చినట్టుగా తినండి, తాగండి, ఎంజాయ్ చేయండి. అంతే తప్ప రాని దాని గురించి, జరగని దాని గురించి, అది ఎప్పుడు జరిగిద్దో తెలియదు. కాబట్టి వాటి గురించి ఆలోచనలు రాకుండా ఉండవు. మీరు చెప్పినంత ఈజీ కాదండి అట్లన్నింటినీ మానేయడం అని మీరు అనుకుంటారు, ఈజీ కాదు. అలానే అట్లా మోసుకుంటూ ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ మనం ఫ్రీగా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేం. కనీసం వాటిని ఆ టైంలోనే పక్కన పెట్టి ముందుకు వెళ్ళండి. ఇక ఉద్యోగంలో ఒత్తిళ్ళు ఎక్కువగానే ఉంటాయి, వ్యాపారంలో కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి, ఫైనాన్షియల్గా కూడా కొంచెం కొంచెంగా స్ట్రగుల్స్ వస్తూ ఉంటాయి. ఇది నాకు ఒక్కడికే ఉందా అంటే చుట్టూ ఉన్న వాళ్ళందరికీ ఉంటాయి అన్నమాట. కాబట్టి వాటి నుంచి బయటపడడానికి ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటే తప్పకుండా ఏదో ప్రయత్నం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ మ్యారేజ్ దేన్ని ఆపొద్దు. మ్యారేజ్ చేసుకోవాలా, అర్ధాష్టం శనినా గురువు బాగోపోయినా మ్యారేజ్ చేసేసుకోవాలి అంతే. ఎలాగోలా ఆ మ్యారేజ్ నిలబెట్టడానికి నిలబ నిలబెట్టుకోవాలి, ముందుకు తీసుకువెళ్ళాలి. ఏదో బాగోలేదని దేన్ని ఆపొద్దు, దేని జోలికి వెళ్లకుండా ఉండొద్దు. కేతు చక్కగా బలంగా ఉన్నాడు. మీ మీరు సీక్రెట్గా ఉండడం కొంతవరకు నా ప కేతు అనగానే ఏంటంటే ఆధ్యాత్మికతని, ప్రశాంతతని ఎక్కువగా కోరుకుంటాడు. అయితే ఇది ఏంటంటే కోరుకుంటే వచ్చేస్తే రాదు, ప్రయత్నం చేస్తే వస్తుంది. మీరు ఫోన్ ఆఫ్ చేసేయండి. ఫోన్ ఆఫ్ చేసేసి ఎవరిని పట్టించుకోకుండా మీరు ప్రశాంతంగా ఉంటే ఏ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉండదు. అబద్ధం చెప్పండి, నేను చాలా బిజీగా ఉన్నాను, ఆఫీస్లో నాకు ఖాళీ లేదు అని నిజంగా నమ్ముతారు. అలా కాకుండా నిజం చెప్పండి, మీరు ఎవరూ నమ్మరు. కాబట్టి అబద్ధాలు చెప్పమని నేను చెప్పను. ఆ సిచ్యువేషన్ బట్టి ఏం చెప్పాలనేది మీరు డిసైడ్ చేసుకోండి. అలాగే కొన్ని కొన్ని సీక్రెట్గా ఉంచాలి. ప్రతి కూడా పెద్ద మీరు సత్యహరిశ్చంద్రుడు వెళ్ళి ఓపెన్గా ఇంట్లో చెప్పడం వలన ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొన్నిటిని మనసులోనే పెట్టుకోవడం వలన ఇబ్బందులు బాగా తగ్గే అవకాశం ఉంటుంది. ఇక మెయిన్గా రవిబుధుల విషయానికి వచ్చేసరికి శనితో కలిసి ఉండడం వలన వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. రవి కూడా చతుర్థంలో పెద్ద అనుకూలంగా లేదు, బుధుడు మాత్రం అనుకూలంగా ఉన్నాడు. బుధుడు అనుకూలంగా ఉండడం వలన శనితో కలవడం వలన, రవితో కలవడం వలన ఏంటంటే కొంచెం ఈగో ఉండడం, కోపం ఉండడం, చిరాకు ఉండడం ఉంటుంది. అయితే ఏంటంటే మనకి ఎంత కోపం వచ్చినా, మనకి ఎంత చిరాకు వచ్చినా మళ్ళీ మనమే మామూలు అవ్వాలి, మళ్ళీ సమాజంలోకి వెళ్ళి మళ్ళీ కలవాలి. కాబట్టి వాటిని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించడం చాలా మంచిది. ముఖ్యంగా పది మందిలో ఉండేవాళ్ళు పొలిటీషియన్స్, సోషల్ మీడియా రంగం, లేకపోతే వ్యాపారాలు చేసేవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు కోపాన్ని బాగా తగ్గించుకుని, ఇంకెంత తగ్గించుకోమంటారు అన్నా సరే కుదరదు, అందరికీ ఉంటాయి అన్నమాట. మీ పని మీరు చేసుకుంటూ తెలివిగా మీరు ఎంత చేయగలరో అది చెప్పండి. మొహమాటాన్ని వదిలేయాలి. ఖచ్చితంగా వృశ్చిక రాశి వాళ్ళకి ప్రజెంట్ శని గురువు పోలేదు కాబట్టి మొహమాటానికి వెళ్తే ఏదో అయిద్ది అంటారు కదా, అది ఖచ్చితంగా జరుగుతూ కనపడుతుంది అనమాట. కాబట్టి మొహమాటం వద్దు, మీరు క్లారిటీగా చెప్పేయండి. నేను ఏదన్నా చేయకపోతే ఎదుటోడు ఏదో అనుకుంటాడేమో అనుకునే వాళ్ళు ఎప్పుడైనా అనుకుంటారు. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం మీకు ఒక్కరికైనా కాదు, తొంభై తొమ్మిది సార్లు ఒకరికి సహాయం చేసి ఒక్కసారి ఒకరికి సహాయం చేయకపోతే వాడు తొంభై తొమ్మిది మర్చిపోయి ఆ ఒక్కసారి చేయలేదన్న దాన్ని గుర్తుపెట్టుకుంటాడు. ఇది అది మీ విషయంలో ప్రత్యేకించి వృశ్చిక రాశి వారి విషయంలో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుద్ది. కాబట్టి మీరు ఫస్టే ఆ తొంభై తొమ్మిది దాకా వెళ్తాం ఎందుకు, ఐదోసారో రెండోసారో మనం లేవని చెప్పేస్తే గొడవ ఉండదు కదా. మన మన మనం ఎవరు ఉండరేమో, మనకి ఎవరో ఇక లేకుండా పోతారేమో, నిజంగా భగవంతుడు రాస్తే ఆ టైంకి ఎవరో ఒకరు ఉంటారు. వీటి గురించి ఎక్కువగా ఆలోచించకుండా లైఫ్ని కొంచెం బ్యాలెన్స్డ్గా తీసుకెళ్ళాలి. టఫ్ టైం అంటారు దీన్ని, ఎందుకంటే గురువు పోలేదు, శని పోలేదు, బుధుడు ఒక్కడే అనుకూలంగా ఉన్నాడు. బుధుడు మీకు లాభస్థానానికి అష్టమ స్థానానికి అధిపతి అయ్యాడు. మీరు చేసే ప్రయత్నాల వల్ల అష్టమ స్థానానికి అనే బుధుడు అనుకూలంగా ఉండడం వల్ల సడన్గా గెయిన్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎక్స్పెక్ట్ చేయనివి పాజిటివ్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అది బాగా కష్టపడి ప్రయత్నాలు చేస్తూ ఉంటే తప్పకుండా లక్ అనేది ఉంది. ఇది ఫిఫ్టీ పర్సెంట్ వృశ్చిక రాశి వాళ్ళు ఒక రకమైన మైండ్ సెట్తో ఉంటారు కాబట్టి, అలా ఫిఫ్టీ పర్సెంట్ వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే బాధ వచ్చినప్పుడు మందు తాగడము, లేకపోతే సీక్రెట్ అఫైర్స్ ఇలా అనమాట, వీటితో గడిపేస్తూ ఉంటారనమాట. అది బాధ్యత లేని వాళ్ళు, మ్యారేజ్ బిఫోర్ ఉన్న వాళ్ళని మనం మార్చలేము. అయితే ఎవరైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వృశ్చిక రాశి వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా చదువు పరంగా కానివ్వండి, ఉద్యోగం పరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కూడా కొంచెం తెలివితో జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. అనుకున్నంత లాభాలు రాకపోవచ్చు, కానీ ఏంటంటే కనీసం అనుభవం అన్నా వస్తుంది. ఇలా చేయడం వల్ల మనం చేయకాల్చుకుంటున్నాం, ఇలా చేయకూడదు అనేదన్నా తెలుస్తుంది అనమాట. కాబట్టి మీరు గురుబలం కోసం ప్రయత్నించాలి. గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం పంచాంగంలో ఉంటుంది చూడండి, దాన్ని రోజు కూడా కనీసం ఐదు వందల సార్లు, కుదరని వాళ్ళు నూట ఎనిమిది, కానీ ఐదు వందల సార్లు చేయడానికి ప్రయత్నించడం వలన షష్టమ స్థానంలో ఉన్న గురువు కొంతవరకు కూడా నెగిటివ్ ఫలితాలు తగ్గిస్తే లైఫ్లో కంఫర్ట్స్ పెరుగుతాయి, సుఖం అనేది దొరుకుతుందన్నమాట. గురువు ఆరాధన చేసుకోండి, చక్కగా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరి వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.